అమ్మాయి ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉంది.
సరే ఇప్పుడు
ఏ సిటీ కాకపోయినా పర్లేదు కానీ మా అక్కల దగ్గరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్.
పెద్ద ప్లానింగ్ చేసింది ఫ్రెండ్స్. మా నాన్నేమో ఒకడే వెళ్ళొచ్చేస్తాను, ఎందుకంటే నేను వస్తాను నేను వస్తానని చెప్పి ఆ రోజు దగ్గర పోతుంది ఫ్రెండ్స్ సైలెంట్గా.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుందంట. అలాగే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. ఈ చీరలు చూపిస్తున్నాను కదా, ఎందుకు అనుకుంటున్నారా? మొన్న అంకుల్ గారు నేను మాట్లాడుకున్నాము, అంటే ఫంక్షన్స్కి వెళ్ళాలి అని మా మరిది గారు వాళ్ళు వచ్చారని చెప్పాను కదండి. అయితే అంకుల్ గారే వెళ్దాం అనుకున్నారు. నేను ఎక్కువ బస్సులు ఎక్కి దిగలేనండి, నా బ్యాగ్ నేను మోసుకొని ఆయాస పడతా వెళ్ళలేక నేను ఒక్కదాన్ని వెళ్ళాలంటే చాలా భయపడతాను. ఈసారి అంకుల్ గారు ఉన్నారు కదా, అంకుల్ గారు ఒక్కలే వెళ్తానన్నారు. కానీ పన్నెండు కిలోమీటర్ల దూరంలో మా పెదనాన్నల పిల్లలు ఉన్నారండి, అంటే మా అక్కాళ్ళు. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని అనిపించింది. ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం చూశాను, మళ్ళీ వెళ్ళి చూడాలనిపించి ఇంక వాళ్ళకైతే మా ముగ్గురు అక్కలకి చీరలు ఒక వదిన అండి, నాలుగు చీరలు తెప్పించాను. ఇంకా అవి తీసుకొని వెళ్దామని నేను అనుకుంటుంటే మా పిల్లలు నన్ను మన ఎంత ఎలా ఉడికేస్తున్నారంటే, మీ వాళ్ళ దగ్గరికి అనేప్పటికీ ఎంత తొందరగా రెడీ అయిపోయావు, ఎక్కడికైనా వెళ్ళమంటే మటుకు ఓ నీరసంగా అయిపోతావు అని చెప్పి చాలా ఉడికేస్తున్నారండి. నేను ఫుల్గా వాయిస్ అంతా ఒరిజినల్గా ఉంచాను, వాళ్ళు మాట్లాడే మాటలన్నీ మీరు కూడా వింటారని. అలాగే పిల్లలు కూడా కలెక్ట్ చేసుకోవడానికి వచ్చారు డబ్బులు, అది కూడా ఫుల్గా వాయిస్ ఉంచాను. వీడియో అంతా ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. జాకెట్ కొనేసుకుందండి చీర కట్టుకోవడానికి, కలంకారీ కలంకారీ చీర కట్టుకోవడానికి అర్జెంటుగా జాకెట్ కొనేసిందండి మా దివ్య. కట్టేస్తుందంట, కట్టేసి సింగారించేస్తుందంట.
రమ్మ, కూర్చోండి, కూర్చోమన్నారు, వస్తాను ఇప్పుడే బయటికి వెళ్ళి.
ఐదు వందలు ఫ్రెండ్స్ జాకెట్,
అంత లేదు ఫ్రెండ్స్, అడ్డెళ్ళు కనబడలేదు మా ఫ్రెండ్స్కి.
అలాగే.
ఐదు వందలు ఫ్రెండ్స్ జాకెట్,
ఐదు వందలు అనగానే అమ్మో అన్నాను నేను, నిజం అనుకున్నాను. నూట ముప్పై అంటండి, నూట ముప్పై ఐదు అంట.
నూట ముప్పై ఐదు కట్టుకొని వస్తుంది.
రోజు బాగుంటాయి.
ఇప్పుడు మీరు అందరూ ఎందుకు వచ్చారమ్మమ్మ?
మేము కుంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి వచ్చాము. పేదవాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి.
ఇప్పుడు అందరూ నా దగ్గరికే వచ్చేసారా? అందరూ నలుగురు నా దగ్గరికేనా? ఇంకో ఇంకా ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు కదా.
ఇవ్వట్లేదు.
ఆ?
అమ్మమ్మ మీరైతేనే ఇస్తారు కాబట్టి
వచ్చాము.
వచ్చాము అన్న.
ఆ?
అమ్మమ్మ అయితే మీరే ఇస్తారు కదా, అందుకే వచ్చాము అమ్మ.
కాబట్టి మేము అందుకని వచ్చాము మేము.
ఏంటి
అమ్మమ్మ మీరైతే ఇస్తారు కానీ అందుకని వచ్చాము.
అందుకు వచ్చారా? ఆహా.
ఎవ్వరు ఇవ్వట్లేదు అందుకని.
ఎవరు ఇవ్వట్లేదా?
ఆ, కొంటోళ్ళు కూడా
కొట్టోడు కూడా పట్టలేదు,
ఆ?
ఇవ్వట్లేదు.
కొట్టోడు కూడా పట్టలేదు.
కొట్టోళ్ళు కూడా ఇవ్వట్లేదా?
కొంటోళ్ళు కాదు, కొట్టోళ్ళు కూడా ఇవ్వట్లేదు వాళ్ళు వెళ్ళవారైనా అలాంటివి కూడా.
ఆ. మరి బిజినెస్ చేసుకుంటారు కదా, మరి అందరికీ ఇత్తా కూర్చుంటే కుదరదు కదరా.
ఒక్కొక్క నేను ఎక్కడికి వెళ్తే అక్కడ
మరి ఎవరెవరు ఎంత ఎంత రాయించారు చెప్పండి.
ఇంకో లోచన ట్వంటీ.
నేనేమో ట్వంటీ ట్వంటీ రూపీస్.
నాకైతే క్వశ్చన్ మార్క్ ఉంది.
రాలేదు.
నాదైతే రేపిస్తానన్నాను.
నేను ఫస్ట్ ఫస్ట్ మీ ఇంటికి వచ్చాను.
నాకు త్రీ హండ్రెడ్ ఎంత వస్తున్నాయి, అయ్యి రేపిస్తారంట ఆంటీ వాళ్ళు.
ఉమ్. ఉమ్. అయితే నలుగురికి ట్వంటీ ట్వంటీ చొప్పున ఇచ్చేనా?
ఇచ్చాము.
ఉమ్, అయితే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ రాసేయండి.
Twenty twenty five.
ఆ, ఒక్కొక్కరు ట్వంటీ ఫైవ్ రూపీ.
ఏది ట్వంటీ భాగ్యం భాగ్యం ఆగు, నేను
అలా కాదు, ట్వంటీ.
భాగ్యం అమ్మమ్మ,
రాయితా. భాగ్యమమ్మ
భాగ్యమమ్మ.
భాగ్యం అమ్మమ్మ రాయపోయినా పర్లేదులే.
ఇంటి పేరేంటి?
భాగ్యమమ్మ.
ఇంటి పేరేంటి? ఇంటి పేరు కూడా రాయొద్దు.
టీ తలారి,
అలా
tea tea tea.
P P
tea పిల్ల తెక్కరే.
ఇంకా తీయట్లేదులే.
ఆ.
ఎంత అమౌంట్?
ఇరవై ఐదు రూపాయలు.
Twenty five.
సంతకం పెట్టు.
నేను ఎందుకురా సంతకం?
సంతకం కాదు,
పెట్టాలి.
ఆ?
సైన్.
అబ్బో సంతకం
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కూడానా?
ఇక్కడ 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 ఇక్కడ.
ఇక్కడ
ఏలెట్టాం కదా అక్కడ.
ఇక్కడ
Twenty five twenty five rupees.
సంతకం కూడానే. సర్లే ఏదో ఒకటి
ఓ ట్వంటీ ఫైవ్ రూపీస్ రాస్తున్నావేంటి?
Twenty five అమ్మా, అలా రాశాను.
ట్వంటీ ఫైవ్లే.
నువ్వు రాసుకో. ఆహా రాసుకో.
అమ్మ రాసుకోవాలి.
రాస్తానేది ఏది రాస్తాను?
అన్నయ్య మంచోడు, మీ ఇద్దరు.
చిన్నప్పుడు కూడా ఇలాగ ఇచ్చేవారండి స్కూల్లోని పిల్లల్ని వసూలు చేయమని. నాకు అది గుర్తుకొచ్చింది. ఇంకా వాళ్ళు వచ్చి డబ్బులు ఇమ్మని అమ్మమ్మ ఇయ్యి అని అడిగితే వాళ్ళకి కూడా ఇంక డబ్బులు ఇచ్చాను. ఇంక వాళ్ళ ఒరిజినల్ వాయిస్ కూడా ఉంచాను. మీకు సంతకాలు పెట్టమంటున్నారు.
చెప్తాను.
ఇస్తారా? మరి వెళ్ళిపోయింది కదా. ఇగో నలుగురు నాలుగు పాతికలు. ఎంత?
నాలుగు పాతికలు.
నాకు పాటలు.
నలుగురు నాలుగు పాతికలు తీసుకోండి.
Thank you అమ్మమ్మ.
Thank you. Thank you thank you. సరే ఓకేరా, బాయ్ అమ్మా.
బాయ్.
గొడవలు ఆడుకోకుండా నలుగురు నాలుగు పాతికలు తీసుకోండి. ఆడికి ఇచ్చే ఆడిస్తాడు మార్చేసి. పిల్లలు చాలా ఇలా తిరిగి తిరిగి వసూలు చేయడం అంటే నాకు చిన్నప్పుడు చాలా ఇష్టంగా ఉండేది. నేను అలాగే వసూలు చేసి చాలా డబ్బులు ఇచ్చేదానండి. స్కూల్లో నేను పోటీగా నేను అందరికన్నా ఎక్కువ ఇచ్చేదాన్ని అనమాట.
అంత జా అంత అలాగా అడిగేదాన్ని అందరినీ, అందరూ ఇచ్చేవాళ్ళండి నా చిన్నప్పుడు కూడా. నాది కాకుండా ఇంకా వేరే వాళ్ళవి కూడా నేను అప్లికేషన్లు నింపేదాన్ని. అవన్నీ చిన్ననాటి జ్ఞాపకాలు అనుకోండి, <laughs> అవన్నీ ఇప్పుడు గుర్తొచ్చాయి. ఇక్కడ చూడండి మా పిల్లలు. ఫ్రెండ్స్ ఇదిగోండి నేను కూడా ఒలుతున్నాను చిక్కుడుకాయలు. మళ్ళీ రేపు ఎవరు వల్లలేదు నేనే ఒలిసాను అంటది మా దివ్య.
నేనే ఒలుచుకొని నేనే వండుకుంటాను, ఎవరు ఏం వండుకోరు.
ఏంటి మేము అన్నీ మేము చేస్తాంలే అమ్మా, మేము చేయమేంటి?
మళ్ళీనేమో అది బాగాలేదు ఇది బాగాలేదు ఉడకలేదు మగ్గలేదు అని పేర్లు పెడతారు.
అబ్బా మగ్గపోతే మగ్గలేదని చెప్తారు మరి. ఫ్రెండ్స్ వీళ్ళు ఇంకా ఫుల్ ఎంజాయ్, వీళ్ళకి
ఎంజాయ్ చేస్తా,
ఎంజాయ్ చేస్తారు వీళ్ళు. స్వాతి ఏంటి
ఎంజాయ్ ఎంజాయ్ ఏం చేస్తాను చెప్తాను చూడండి ఫ్రెండ్స్.
ఎంజాయ్ అంటే ఏముంటుందని చెప్పాను నువ్వు అంటున్నావు కదా.
నేను చెప్తాను
చెప్పు.
రేపు నేను ఏ వంట చేయకుండా వెళ్ళిపోయాను అనుకో ఫ్రెండ్స్, నేను ఒక్కదాన్నే కదా ఉన్నాను, ఏ వంట పెడతానులే, బిర్యానీ తెచ్చే పోలీసు అంటది.
ఎవరు స్వాతియా?
బిర్యానీ తెచ్చే పోలీసు అని తినేస్తారు.
కన్నా కన్నా కన్నా
అదే ఎంజాయ్ నీకు, ఎవరో లేకపోతే నీకు ఎంజాయే.
నేను రేపు ఊరు వెళ్తున్నాను ఫ్రెండ్స్. రేపు మీకు ఎవరికైనా మెసేజ్ అది అంటే ఆ ఊర్లో కొంచెం కనిగిరి సైడు మెసేజ్
మంచి సిటీకి వెళ్తుంది ఫ్రెండ్స్. సిటీ అంటే అదే ఆ ఊరు వెళ్తుంది.
సిటీయేలే, సిటీయే. మా నాన్న పుట్టినూరు సిటీ కదా, ఏ సిటీ కాకపోయినా పర్లేదు కానీ మా అక్కల దగ్గరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్.
సిటీ సిటీ పెద్ద ప్లానింగ్ చేసింది ఫ్రెండ్స్. మా నాన్నేమో ఒకడే వెళ్ళొచ్చేస్తాను, ఎందుకంటే నేను వస్తాను నేను వస్తానని చెప్పి ఆ రోజు దగ్గర పోతుంది ఫ్రెండ్స్ సైలెంట్గా.
లేదండి
మళ్ళీ నాన్న వచ్చి కలిసి ఏమంటుంది అనుకుంటున్నావు? అక్కడ దాకా వెళ్తున్నావు కదా, మీ అక్కల ఇంటికి కూడా వెళ్ళొచ్చేద్దాం. నాన్నకేమి ఇష్టం ఉండదు.
ఇష్టం ఉండదా?
వెళ్ళదు మళ్ళా
ఏ ఎందుకు ఇష్టం ఉండదు? ఇష్టం లేదా బావా నీకు మీ అక్కల ఇంటికి వెళ్ళడం?
అన్ని చోట్ల.
మీ అక్క
అదిగో
ఏమో బాబు నాకు తెలియదు, నేను వెళ్తాను మా అక్కల ఇంటికి. మీరు వెళ్తే వెళ్ళండి, లేకపోతే మానేయండి.
నువ్వు ఫంక్షన్ కోసం వెళ్తలేదు, కేవలం మీ ఊళ్ళ కోసమే వెళ్తున్నావు.
అవును, అందుకే చీరలు కొనేసుకుంది, అన్ని కొనేసుకొని రెడీగా.
అమ్మ నిజం చెప్పు, నువ్వు ఫంక్షన్ కోసం అయితే రెడీ అవ్వలేదు.
కాదు కాదు
ఏనాయ్ బాబా వాళ్ళ బాబు బర్త్డేకి అయితే నువ్వు రెడీ అవ్వలేదు.
అక్క
నువ్వు కేవలం మీ పెదనాన్న వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని చూడాలా, వాళ్ళకి చీరలు పెట్టాలని వెళ్తున్నావు.
ఆగ నీకు ఒకటి చెప్తాను చూడు. అమ్మా ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉంది వినండి.
సరే ఇప్పుడు నానా చెప్పేది నానా వద్దని చెప్పి ఇప్పుడు అమ్మని
వద్దని చెప్పిన అమ్మాయి ఇప్పుడు పౌరుషం వచ్చేది, కానీ ఇప్పుడు
ఆ నాన్న అసలు ముందు వద్దనే అన్నాడు, అమ్మే అంటే
ఇప్పుడు అమ్మ ఎంత హ్యాపీగా ఉందా? అదే ఎవరైనా చనిపోయినా వెళ్ళన్నా అవ్వాలా?
ఎల్లు
నేనే
ఇగో
ఎల్లు అన్నప్పుడు
నేను ఎల్లరా నాకు ఒంటిగా కూర్చుంటాడు కదా, అప్పుడు చూడాలి అమ్మ.
మొన్న నా మీద ఉంటదేంటి నీకు? మీ నాన్న మీదే కదా నన్ను ఇక్కడ కూర్చొని తిడుతున్నా. నేనేం చేశాను?
ఏం చేసావా?
ఆ, ఏం చేశానా?
ఏదన్నా మీ నాన్నగా సపోర్ట్ ఇస్తావు నువ్వు.
నేను అలాగే ఇస్తాను ఇంకా అంతే.
నువ్వు వెళ్ళొచ్చేస్తావమ్మా దివ్యా, దివ్యా నువ్వు వెళ్ళొచ్చేస్తావా?
అది డిఫాల్ట్ గా వచ్చేస్తుంది అంతే. నువ్వు మీ నాన్నకి ఇచ్చేవేంటి అలాగా?
ఇగో నేను ఒకటైతే ఓపెన్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, నా బ్యాగ్ నేను మోసుకొని నడలేను ఫ్రెండ్స్, అందుకే భయపడతాను.
నవ్య నువ్వు వెళ్ళొచ్చేస్తావా?
ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, మా మరిది గారు, మా తోటికోళ్ళు, మా ఆడపడుసు, అంకులు, వీళ్ళందరూ ఉన్నారు కదా, అందుకని బయలుదేరుతున్నాను.
ఏమి కాదు, అందరూ వెళ్తారన్నా చాలా పలసగా నువ్వు వెళ్ళలేదు. ఇదేం కాదు, ఉంటుందే ఫ్రెండ్స్, అది అయితే అబద్ధమే.
ఇప్పుడు పుట్టినరోజు ఫంక్షన్ ఏమో ఒక ఊర్లో, ఏ ఊరు బావా అది?
అసలు పగలా రాత్రి వెళ్దాం.
బా ఏ ఊరు అది?
పగలై ఉంటుందిలే నాన్న.
ఏ ఊరు నాకే తెలుసు.
ఆ?
మీ మీ మేన మీ మేనల్లుడిది ఏ ఊరే?
కనిగిరాం బాబు.
కనిగిరి దగ్గర ఏ ఊరు అంటున్నాను.
కనిగిరి కాదా,
కనిగిరి దగ్గర ఏ ఊరు?
నల్లజర్ల ఏదో
నల్లగల్ల.
ఇప్పుడు రేపు వెళ్ళబోయే ఊరేటో తెలీదు.
నల్లగల్ల.
నల్లగల్ల నాన్న ఊరే, వాళ్ళ అత్తగారు ఊరు
పెళ్ళి బుక్కిపేట పెళ్ళి ఏదో ఉంది.
మళ్ళీ అమ్మాలని
ఎదల చెరువు.
ఎదల చెరువు వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి మా పెదనాన్నల ఊరు పన్నెండు కిలోమీటర్లు అంట.
పన్నెండు కిలోమీటర్లకి ఓ పూట పడుతుంది, అటు
ఇంకెంత దూరం, ఎంత ఎంత దూరం వెళ్ళినప్పుడు మరి మా పెదనాన్నల పిల్లలు నాకు చూడాలని ఉండదా? వీళ్ళు నన్ను ఎలా ఉడికిస్తున్నారు చూడండి వీళ్ళందరూని.
కదా.
ఇప్పుడు ఇంతగా ఉందమ్మా, నువ్వు కేవలం అందుకే కదా వెళ్తున్నావు.
ఏంటి ఇరవై సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు అయింది నేను వెళ్ళి మా పెదనాన్నలు వెళ్ళలేదు.
నువ్వు ఎందుకు వెళ్ళలేదు? ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు?
మా నాన్న ఉన్నాడని అడ్వాంటేజ్ తీసుకుంటున్నాం మా నాన్న.
అంటే నా నా బ్యా మరి అదే నేను చెప్తున్నాను కదా, మీ నాన్న ఉన్నాడు, ఎక్కడికైనా దిగినా చేసినా ఎక్కినా చూసుకునే వాళ్ళు ఉన్నారనే బయలుదేరుతున్నానని చెప్తున్నాను.
ఎందుకు వాళ్ళ నువ్వు ఇంతగా వాళ్ళకి ఫోన్ చేసావా?
చేసి
చేశాను, ఉన్నారంట ఊళ్ళో ఉన్నారంట అంటే మళ్ళీ పనులకి వెళ్ళిపోతారేమో అని అడిగేశాను.
చేసావా?
దివ్య ఆ బట్టలలో
మా బావ నంబర్ని ఎతికేసుకున్నాను, ఫోన్ చేశాను, రారా అన్నాడు, వెళ్ళిపోతున్నాను. మా అక్కలను చూసి వచ్చేస్తాను.
అక్కాళ్ళ అక్కాళ్ళు ఉన్నారు అక్కడ.
మా పెదనాన్న కూతుళ్ళు సొయాన
పెద్దనాన్న కూతురు
నా పెళ్ళికి వచ్చారు కదరా,
తాతయ్యకి అన్నయ్య కూతుళ్ళు, ఎందుకు
నువ్వు తెలుసా వాళ్ళకి?
నా పెళ్ళికి వచ్చారు కదరా.
తెలీదు?
ఒక ఆవిడ కాలిపోయినట్టు
పెళ్ళికి వచ్చారు కదా, స్వాతకి పెళ్ళికి వచ్చారు ఇద్దరు.
ఒక ఆవిడ తెల్లగా ఒక ఆవిడ నల్లగా వచ్చారు కదా.
నాకు తెలీదు ఎవరు,
మా అక్క మా వదిన వచ్చారు.
నాకు అమ్మాళ్ళ మేనత్త తెలుసురా ఒక ఆవిడ.
ఆవిడ చచ్చిపోయిందంట.
నాకు ఎవ్వరు తెలీదు అట్ట.
చనిపోయిందంట,
ఈ
ఆయన పెదనాన్న, మీ పెదనాన్న
పొద్దునే తెలిసింది నాకు.
ఇప్పుడు నా ఫంక్షన్కి ఒక అన్నయ్య వచ్చాడు, దాన దానయ్య, అతను
తెలుసు.
అన్న మా అక్క కొడుకు.
ఎవరు అసలు? ఇప్పుడు వెళ్ళి కొడుకు, ఇప్పుడు వెళ్ళి అతను అది కొడుకు.
ఆహా.
అయితే అతను ఆ అబ్బాయి తెలుసు అయితే నాకు ఆ ఊరు
అందులో ఇద్దరు పిల్లలు నాకు తెలుసు.
దానిలో ఒకటే తెలుసు మనకి ఇంకెవరు.
దానిలు కాదు, దానయ్య.
దాని
దానయ్య నాకు అన్నీ అవుతుంది.
అది ఫ్రెండ్స్ నేను వెళ్ళడానికి కారణం
అప్పుడు అన్నయ్య
మరి అలా బట్టలు
పుట్టినరోజుకి ప్లస్ మా వాళ్ళని చూడడానికి కూడా. మళ్ళీ ఏమో బతికి చల్లగా ఉంటే మళ్ళీ ఎప్పుడో వెళ్తానో వెళ్ళను, అందుకే ఇప్పుడు వెళ్ళి వచ్చేద్దాము, వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళు ఎలాగోలా ఇడిసిపోతారు నన్ను అని ధైర్యం చేసి వెళ్ళిపోతున్నాను.
అయితే అన్నీ అడిగానని చెప్పు, వింటున్నావా?
కదా అయినా.
అయితే నాకు ఆ ఊర్లో ఎవ్వరు తెలీదు, దివ్యాకి ఎవ్వరు తెలీదు అంట, నువ్వు ఒక్కడవే తెలుసు అంట దానయ్య అన్నయ్య అని ఉన్నాడంట. ఫంక్షన్కి వచ్చావంట, ఫంక్షన్లో చిన్న గిఫ్ట్ ఇచ్చావంట, గిఫ్ట్ గుర్తుందంట అని చెప్పు.
ఏంటి మన అక్కాళ్ళు మన సొంత పెదనాన్న పిల్లలు అంటే మనకు అభిమానం ఉండదా? ఇలా అలా ఉడికింతారండి నన్ను. అయితే నేను ఊరైతే వెళ్తున్నాను. రేపు ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి నేను జర్నీలో ఉండొచ్చు బహుశా. ఆ వీడియోలు కూడా నేను పెడుతూ ఉంటానండి ఒరిజినల్ వాయిస్తో ఇంకా తప్పనిసరిగా. మా అమ్మ కాదు అలా ఎట్టకే. ఇగో ఈ డబ్బులు తీసుకొని నువ్వేమో రోజుకు పది రూపాయలు, తమ్ముడికి ఐదేసి రూపాయలు డైలీ. అమ్మకి ఇచ్చే అమ్మ ఇమ్మను, అమ్మనిమ్మనే. డల్గా ఉండకే, వచ్చేస్తాను రెండు రోజుల్లో. వద్దెట్టు. జైనా చిన్న మొఖం పెట్టుకుందండి వచ్చేటప్పుడు. ఇంకా ప్రసాద్ ఏమో నన్ను స్టేషన్ దగ్గర దించుతున్నారు. ఒంగోలు ఒంగోలు అమ్మ ఏ ఊరు అని చూస్తుందండి. ఒంగోలు ఒంగోలు అని చెప్పి బయలుదేరిపోయాను. ఇంకా నేను స్టేషన్కి అయితే వచ్చేసాను. ఇంకా మా మరిది గారు మా తోటికోళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. అంకుల్ గారు వెనకాల వస్తున్నారు. ఇంక మా తుని స్టేషన్ చాలా బాగా డెవలప్ చేస్తున్నారండి, పెద్దగా చేస్తున్నారు, చాలా బాగుంది ఇప్పుడు మా తుని స్టేషను. అంకుల్ గారు వచ్చేసారండి. ఇంకా అలాగే మా వాళ్ళందరూ వచ్చేసారు. నేను ఇంక బయలుదేరుతున్నాను ట్రైన్కి. అన్నీ మళ్ళీ మీకు వీడియోస్ పెడతాను. అక్కడ సిగ్నల్ లేకపోతే సపోర్ట్ చేయలేనండి, దయచేసి ఏమనుకోకండి. నేను అక్కడ ఉంటే చేస్తాను, లేకపోతే తప్పనిసరిగా ఇంటికి వచ్చాక మటుకు సపోర్ట్ చేస్తాను. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you so much. ఉంటానండి మరి, అందరికీ బాయ్. లాస్ట్లో నేను కనబడుతున్నాను. ఓకే, బాయ్ అండి.